ఈ అత్యాధునిక 21వ శతాబ్దంలో బానిసత్వం, slavery అన్నది ఆదిమ కాలం నాటి మాట అనుకుంటే పొరపాటు పడ్డారన్నమాటే అంటున్నారు ఐరాస అధ్యయనకర్తలు. మరీ ముఖ్యంగా slavery అన్నది కేవలం ఆఫ్రికా దేశంలోనే ఉంటుంది అంటే పప్పులో కాలేసినట్టే. అచ్చంగా అల్ట్రా మోడర్న్ న్యూయార్క్ నగరంలోనూ, మోస్ట్ అడ్వాన్స్డ్ లండన్ వీధుల్లోనూ స్పష్టంగా కనిపిస్తుంది. దుబాయ్ లాంటి నగరాల్లోని వ్యాపార సముదాయాలు, రష్యాలోని విశాలమైన వీధుల్లోనూ, చైనా బీజింగ్ నగరాల్లోని ఎందెందు వెతికినా హరి అందందే కలరన్నట్లు అన్ని చోట్ల బానిసత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మధ్య ఐరాస విడుదల చేసిన నివేదిక మేరకు ప్రపంచమంతటా బానిసత్వం నిక్షేపంగా విలసిల్లుతుంది. ఉన్నత వర్గాల వారు నిర్లజ్జగా డబ్బులు పడేసి తమ కోసం మనుషులను ఏర్పాటు చేసుకుంటున్నారు. వారిపై నానా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అయితే ఐరాస నివేదిక మేరకు ప్రపంచంలో చాలా మంది ప్రజలు ఇంకా బానిసత్వంలోనే మగ్గుతున్నారని వెల్లడించింది. మానవ హక్కుల ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపింది. భారత్ సహా దక్షిణాసియా దేశాల్లో కూడా మైనార్టీ వర్గాలు వివక్షకు గురవుతున్నాయని తెలిపింది. బయటకు కనిపించవు కానీ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో బానిసత్వపు ఛాయలు ఇంకా తొలగిపోలేదు. వివిధ రూపాల్లో ఆ జాడ్యం కొనసాగుతూనే ఉంది. దక్షిణాసియాలో దళిత మహిళలు తీవ్ర వివక్షకు గురవుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేసింది. మన దేశంలో బాల కార్మిక వ్యవస్థ, కుల వివక్ష, పేదరికం పరస్పరం ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని ఐక్యరాజ్య సమితి నివేదిక చెబుతుంది. బానిసత్వపు సమకాలీన రూపాలు, వాటి ఉనికికి కారణాలు, ప్రభావాలు అనే అంశంపై ఐరాస మానవ హక్కుల మండలి ఓ నివేదికను తాజాగా సమర్పించింది. బానిసత్వం, సామ్రాజ్యవాద భావన, ప్రభుత్వ ప్రయోజిత వివక్ష వంటి వాటితో ప్రపంచవ్యాప్తంగా మైనార్టీ వర్గాలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయని అందులో తెలిపారు. భారత్తో పాటు Afghanistan, Bangladesh, Somalia, Sri Lanka, Vietnam, Cambodia, Kazakhstan వంటి దేశాల్లో మహిళలు, బాలికలు బలవంతపు పెళ్లిళ్లు ఎక్కువగా చోటు చేసుకుంటున్నట్లు తెలిపారు. పాకిస్తాన్లో ఈ సమస్య మరింత అధికంగా ఉందని వెల్లడించారు. మరోవైపు మైనార్టీ వర్గాలు, వలస కార్మికుల హక్కుల కోసం వివిధ దేశాల్లో కార్మిక సంఘాలు విశేష కృషి చేస్తున్నాయని ప్రశంసించారు. భారత్, చిలీ, కంబోడియా, ఘానాలో మహిళా కార్మికులకు ఆ సంఘాలు అండగా నిలుస్తున్నాయన్నారు. బాల కార్మిక వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ ఉంది. ఆసియా పెసిఫిక్, పశ్చిమాసియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపాల్లో 4 నుంచి 6% మంది బాలులు కార్మికులుగా ఉన్నారు. ఆఫ్రికాలో ఇది 21.6%గా ఉంది. సబ్ సహారన్ ఆఫ్రికాలో అయితే ఇది ఏకంగా 23.9%గా నమోదైంది. పలు దేశాల్లో ప్రభుత్వ విధానాలు, బడ్జెట్ కేటాయింపుల్లో అణగారిన వర్గాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మానవ హక్కుల ఉల్లంఘన వంటివి చోటు చేసుకున్నప్పుడు వారికి తర్వాత న్యాయం జరిగే అవకాశాలు పరిమితంగా ఉంటున్నాయి. మీడియా, పాఠ్య పుస్తకాలు, అంతర్జాలంలో కొన్ని నిర్దిష్ట వర్గాలపై పథకం ప్రకారం దుష్ప్రచారం జరుగుతుంది. దక్షిణాసియాలో దళిత మహిళలకు దాదాపుగా అన్ని విషయాల్లో స్వేచ్ఛ కరువవుతుంది.
దక్షిణాసియా దళితుల్లో పలువురు బానిస కూలీలుగా కొనసాగుతున్నారు. బంగ్లాదేశ్ సహా పలు దేశాల్లో దళిత మహిళలు ఇప్పటికీ మానవ విసర్జితాలను చేతులతోనే తొలగించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. దక్షిణ, తూర్పు ఐరోపాలో రోమా వంటి అణగారిన వర్గాలు బాల్య వివాహాలు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. చైనాలో షింజియాంగ్ ప్రావిన్స్ లో వీఘర్ ముస్లింలతో బలవంతంగా పనులు చేయిస్తున్నారు. వారిని మతపరమైన అణిచివేతకు గురి చేస్తున్నారు. కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో వేలాది మందిని బందీలుగా ఉంచుతున్నారు. ఈ విషయంపై చైనాను ఇస్లాం దేశాలు సైతం ప్రశ్నించడం లేదు. గల్ఫ్ దేశాలు, బ్రెజిల్, కొలంబోలో ఇళ్లల్లో బలవంతపు చాకరీ చేయించుకుంటున్న ఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తాజా నివేదిక మేరకు ప్రపంచవ్యాప్తంగా బానిసత్వంలో మగ్గిపోతున్న వారి సంఖ్య 2021లో 5 కోట్లకు చేరింది. ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు వెల్లడించాయి. అంతర్జాతీయ కార్మిక సంస్థ, అంతర్జాతీయ వలసల సంస్థ, అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ వాక్ ఫ్రీ సంయుక్తంగా నివేదికను వెలువరించాయి. అయితే వీరిని మోడర్న్ స్లేవరీలు అంటే ఆధునిక బానిసలుగా వర్ణించింది. 2016తో పోలిస్తే 2021లో వీరి సంఖ్య అదనంగా కోటి పెరిగింది. ఆధునిక బానిసత్వం అన్ని దేశాల్లోనూ కనిపిస్తుంది. కోవిడ్ మహమ్మారి వల్ల ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భారత్, ఈజిప్ట్ తదితర దేశాల్లో బలవంతపు పెళ్లిళ్లు పెరిగిపోయాయని, వాటిలో అత్యధికం బాల్య వివాహాలని నివేదిక పేర్కొంది. అంతర్జాతీయ ఆధునిక బానిసత్వ అంచనా పేరిట వెలువడిన నివేదిక ప్రకారం 2.8 కోట్ల మంది నిర్బంధ శ్రమలో, 2.2 కోట్ల మంది బలవంతపు పెళ్లిళ్లలో చిక్కుకుపోయారు. ఆసియా, పెసిఫిక్ దేశాల్లో బలవంతపు వివాహాలు ఎక్కువ. ఇక్కడ ప్రతి 1000 మంది జనాభాలో 3.3 నిర్బంధ వివాహాలు జరిగాయి. జనాభా నిష్పత్తి పరంగా చూస్తే అరబ్ దేశాల్లో ఈ తరహా పెళ్లిళ్ళు అధికం. అక్కడ ప్రతి 1000 మందిలో 4.8 కేసులు ఇవే. ఉత్తర, దక్షిణ అమెరికాల్లో అతి తక్కువగా 1000 మందికి 1.5 బలవంతపు పెళ్లిళ్లు జరిగాయి. కోవిడ్-19 వల్ల ప్రపంచంలో ప్రతి ప్రాంతంలో బలవంతపు పెళ్లిళ్లు పెరిగిపోయాయి. 16 ఏళ్లు లేక అంతకన్నా తక్కువ వయసులోనే బలవంతపు పెళ్లి చేసుకోవాల్సి వస్తున్న బాల బాలికల సంఖ్య మనకు తెలిసిన దానికన్నా ఎక్కువేనని సమితి అనుబంధ సంస్థలు నివేదిక పేర్కొంది. నిర్బంధ వివాహాల్లో 85% పైగా కుటుంబ పెద్దలు జరిపిస్తున్నవే. 65% నిర్బంధ వివాహాలు ఆసియా, పెసిఫిక్ దేశాల్లో జరుగుతున్నాయి. బలవంతపు పెళ్లిళ్ళు, నిర్బంధ శ్రమ పేద దేశాలకే పరిమితం అనుకుంటే పొరపాటు. 52% నిర్బంధ శ్రమ, 25% బలవంతపు పెళ్లిళ్ళు అధికాదాయ, ఎగువ శ్రేణి మధ్యదాయ దేశాల్లో సంభవించాయి. నిర్బంధ శ్రమలో మగ్గిపోతున్న వారిలో 82% మంది ప్రైవేట్ రంగంలోనే కనిపిస్తున్నారు. 2.5 ఏళ్ల కిందట ప్రపంచాన్ని పట్టి పీడించిన కరోనా పేదల పరిస్థితిని దిగజార్చింది. చాలా మంది కార్మికుల అప్పులను పెంచింది. వీటితో పాటు వాతావరణ మార్పులు, దేశాల్లో అంతర్యుద్ధాలు, సాయుధ పోరాటాల వల్ల ఉపాధి, విద్యపై పెద్ద ఎత్తున ప్రభావం పడింది. తీవ్రమైన పేదరికం, బలవంతపు ప్రమాదకర వలసల పెరుగుదలకు దోహదపడింది. ఇది ముప్పును మరింత పెంచింది. వలస కార్మికులు ఎక్కువగా నిర్బంధ శ్రమ చేయవలసి వస్తుంది. ఆధునిక బానిసత్వాన్ని నిర్మూలించడం కేవలం ప్రభుత్వాల వల్లనే కాదని ILO director general Guy Ryder చెప్పారు. కార్మిక సంఘాలు, యజమానుల సంఘాలు, పౌర ఉద్యమకారులు, సామాన్య ప్రజలు అందరూ తమ వంతు కృషి జరపాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆధునిక బానిసత్వం ఆందోళనకర రీతిలో పెరిగిపోతుంది. అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రకారం 50 మిలియన్ అంటే 5 కోట్ల మంది ఆధునిక బానిసత్వం కారణంగా నలిగిపోతున్నారు. వీరిలో చాలా మందికి చేస్తున్న పని ఇష్టం లేకపోయినా బలవంతంగా శ్రామికులుగా మారుతున్నారు. నిర్బంధ శ్రమలో 23% బలవంతపు వ్యభిచార కేసులే ఉన్నాయి. లైంగిక దోపిడీకి గురవుతున్న ప్రతి 5గురిలో 4 యువతులు కాగా, నిర్బంధ శ్రమకు గురవుతున్న ప్రతి 8 మందిలో ఒకరు బాలులుగానే ఉన్నారు. ప్రపంచంలో ప్రతి 150 మందిలో ఒకరు మోడర్న్ slaveryలో మగ్గిపోతున్నారు. తక్కువ ఆదాయం కలిగిన దేశాల్లోనే ఆధునిక బానిసత్వం అధికంగా ఉంది. మొత్తం మీద 86% వరకు ప్రైవేట్ ఆర్థిక వ్యవస్థల్లో ఆధునిక బానిసత్వం ఆందోళనకరంగా మారింది. 2016తో పోల్చుకుంటే ఈసారి ఆధునిక బానిసత్వం 2.7 మిలియన్ పెరగడం గమనార్హం. అయితే నిజానికి 2030 నాటికల్లా అన్ని రూపాల్లోనూ మోడర్న్ slaveryని నిర్మూలించాలని ఐక్యరాజ్య సమితి లక్ష్యంగా పెట్టుకున్నది.